మన యొక్క వీర సైనికులు ఎంతో ధైర్యంతో ఆ యొక్క శత్రు శత్రుముఖం దునుమాడితే మన యొక్క దేశ దేవుని కొంతమంది దాన్ని విమర్శిస్తున్నారు దాన్ని సాక్ష్యాలు కావాలంటున్నారు అదే రకంగా కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనను ఏకాక చేసి మన యొక్క దేశాన్ని ధర్మాన్ని చేయ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇటీ పరిస్థితుల్లో మనమంతా కూడా ఎంతో జాగ్రత్తతో మనమంతా ఒక హనుమంతుని ఆదర్శంగా తీసుకుని ఆ యొక్క హనుమంతుడు ఏ రకంగా ధర్మాన్ని రక్షించాడో ఈనాడు మనం యొక్క ధర్మాన్ని బాధ్యత మన బుద్ధ స్కంధాల పైన ఉంది కాబట్టి ఈనాడు ఆ యొక్క హనుమంతుడిని ఒక ఆదర్శంగా తీసుకుని మనము మన యొక్క ఈ మన చేస్తూ ఈ రోజు ఈరోజు మనమంతా ఒక ప్రతి తీసుకున్నాము నా దేశానికి నా ధర్మానికి ఇక్కడ ఏ ఆపద వాడినా కూడా నా మొత్తడు నాదే ఉంటుంది నా దేశాన్ని నా ధర్మాన్ని రక్షించే వారికి నా యొక్క తన్ మన్ అంటే నా యొక్క తనువు మనసు ధర్మం మన యొక్క దేహము అన్ని కూడా దేశం భారత మాత యొక్క ఒడిలో మనము అర్పిస్తామని అందు అందుకు మనం అంతా కూడా ఇక ప్రతిజ్ఞ తీసుకొని ఈ రోజు మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాము తర్వాత ఇక్కడ పెద్దలైనటువంటి శ్రీ అద్దెబాబాయ్ గారు హనుమాన్ హనుమాన్చాలి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మరి రోజు హనుమాన్ జయంతి ఏ గ్రామం వెళ్ళినా ఏ దేవుడు లేకపోయినా ఆంజనేయ స్వామి ఉంటాడు ఆ గ్రామానికి ఆ గ్రామంలో ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఎలాంటి దుర్మార్గులు రాకుండా కాపాడటందుకే ఊరి చివరలా ఆంజనేయ స్వామిని పెడతారు మరి ఆంజనేయుడు ఎంత బలాండు మనందరికి తెలుసు ఈరోజు సముద్రం మీద మరి ఎగిరిపోయి సీత జాడ తెలుసుకున్నటువంటి మానవుడు అదేవిధంగా మరి రామునికి ఒక జాడని తెలియజేసి దుష్ట శక్తులను గల చుదనం చేసినటువంటి మన ఆంజనేయులు విజయం కోసము ఆ జెండా పైన కపిరాజుగా ఉన్నటువంటి మన ఆంజనేయ స్వామి ఆయన జయంతిని ఆయన మరి ఈ యొక్క ముక్క గుడెల్లో మరి హిందూ బంధువులంతా పెద్ద ఎత్తున తరలి రావాలి మన హిందుత్వాన్ని చాటాలి హిందుత్వం లేకపోతే దేశం లేదు కనుక మన ఆంజనేయ స్వామి ఆయన యొక్క బలము ఆయన యొక్క కృప మన మీద ఉండాలని ఎప్పుడు కూడా ఇలాంటి జయంతలను పెద్ద ఎత్తున హిందువుల మందుకు పోగొక్క కార్యక్రమాన్ని దివ్యంగా చేయాలని కోరుకుంటూ తెలుగు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరి కూడా హిందువులకు హనుమాన్ బజరంగల్ నాయకులకు వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి హిందూ బంధువులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మన ధర్మానికి సంబంధించినవి కనుక మనమే నిర్ణయించుకొని అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ముఖ్యంగా ఒక ఉదాహరణ ఈరోజు మరి ఏదైతే మన హిందూ ధర్మాల గురించి ప్రతి ఒక్కరు కూడా అన్ని దేశాలు కూడా గుించుకునేటం మన నరేంద్ర మోడీ కూడా ఉన్న యుద్ధంలో చూపెట్టిన విధానాన్ని కూడా మరి ఈ భారతదేశం ఎంత గట్టిదో అని చెప్పి చూపేయడం జరిగింది మరి అదేవిధంగా మన భారతదేశానికి మన హిందూ దేశం కనుక ప్రతి హిందూ కూడా మరి ఈ దేశానికి మరి ఎంతో సంఘటితమై మరి ఎంతో ృయపూర్వకంగా ఆ జవాన్లకు మరణించిన జవాన్లకు కూడా ఆత్మశాంతి కలిగిన కోరుకుంటూ మరి అదేవిధంగా ఈ హనుమాన్ జయంతి సందర్భంగా అందరి కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు గత కొన్ని సంవత్సరాల నుంచి మరి యొక్క వీర హనుమాన్ హనుమాన్ యొక్క జయంతిని ఒక అద్భుతంగా చేయాలి ఒక యువతలో ఒక దేశభక్తిని ఒక భక్తి భావాన్ని ఒక ఆధ్యాత్మికతను తీసుకురావాలని చెప్పేసి మరి వాళ్ళు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు మనందరం కూడా ఒకసారి ఆ లేక యువకులకు గట్టిగా చప్పట్లతో వాళ్ళందరినీ కూడా అభినందిద్దామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం ఇది మన యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమం ఇది ఒక సమాజానికి కావలసిన కార్యక్రమం మరి దీంట్లో మన అందరం కలిసి ఒక సమైక్యతగా ఒక కలిసి గట్టిగా హిందువులందరం కూడా ముందుకు వెళ్ళినప్పుడు ఇలాంటి వీర హనుమాన్ జయంతి సందర్భంగా మన యొక్క హిందుత్వంలో హిందూ సమాజంలో ఒక శక్తి ఉద్భవిస్తుంది అందుకోసమే ఈ యొక్క గొప్ప జయంతి కార్యక్రమాన్ని మనం ఈ రోజు షాద్ లో ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం మరి మరోసారి కూడా ఈ యొక్క భజన గల్ యువకులందరూ కూడా గత పది పదిహేను రోజుల నుంచి మరి వాళ్ళ పనులను వదులుకొని ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పేసి మరి పనిచేసినటువంటి రెడ్డి గారు కావచ్చు మరి వంశీ కావచ్చు అనేక మందికి అందరూ కూడా మళ్ళొకసారి పేరు పేరిన మీ అందరినీ కూడా అభినందిస్తున్నారు మరి ఇక్కడ చాలా మంది యువకులు వచ్చాం మనందరం కూడా గుర్తుంచుకోవాలి చాలా విషయాలు అన్న చెప్పాడు రమేష్ అన్న రోజు మన యొక్క వీర ఆంజనేయ స్వామి మరి మన యువకులకు హిందువులకు అందరు కూడా ఒక చైతన్యం ఒక శక్తి మరి రాముడు ఆ యొక్క ఆంజనేయునికి హనుమంతుడు ఈ రోజు చిరంజీవిగా ఇంత ముందు అన్న చెప్పినట్టుగా ఈ భారతదేశంలో ప్రతి గ్రామంలో ఎక్కడపైనా కూడా ఆ యొక్క హనుమంతుడు ఉన్నాడు దానికి కారణం ఆ యొక్క రాముని యొక్క మరియు వారి యొక్క మనను పొందినటువంటి ఒక గొప్ప భక్తుడు హనుమంతుడు అని చెప్పేసి మనందరం కూడా గుర్తించుకోవాలి మరి హనుమంతుడు ఎప్పుడు నిత్యం రామనామంతో మరి తాను స్మరిస్తూ ఆ రాముడి కోసం ఆ రామ కార్యం కోసం మరి తాను చేసినటువంటి గొప్ప కార్యం మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ చాలా మంది యువకులు మనం ఏమనుకుంటాం ఈ సమాజంలో నేనేం చేస్తాను నా ఒక్క నుంచి చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం కానీ ఆ రోజు సీతాదేవిని తీసుకొని లంఘైనప్పుడు ఆ రామదాసుల దగ్గరికి పోవాలంటే ఎవరు పోవాలని చెప్పేసి ఆ రోజు చూసినప్పుడు మరి ఏమన్నాడు నాలో శక్తి లేదన్నాడు కానీ తన అనుచరులు అందరూ చెప్పారు నీలో శక్తి ఉందని చెప్పి అందరూ కూడా ప్రేరేపిస్తే మరి ఆ యొక్క సీతమ్మ చాలని అనుకున్నది ఈ హనుమంతుడు అని చెప్పేసి మనందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అందుకోసం యువకుల మనలో శక్తి ఉంది ఈ శక్తి ఈ యొక్క హిందూ ధర్మం కోసం ఈ సమాజం కోసం మన శక్తిని ఉపయోగించినప్పుడు ఆ రోజు హనుమంతుడు రాము యొక్క రామ కార్యం కోసం ఆ సీతాదేవి కోసం ఆ తనలో ఉన్నటువంటి శక్తిని ఏ విధంగా అయితే ఉపయోగించాడో మరి యువకులు మనమందరం కూడా ఆ యొక్క హనుమంతుడిని మనమందరం కూడా ఆదర్శం తీసుకొని ఆ యొక్క భగవంతుని యొక్క శక్తితో ఈ రోజు సమాజంలో జరిగేటటువంటి ఏదైతే హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి అరాచకాల కావచ్చు ఈ ధర్మాన్ని నాశనం చేయడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి శత్రువుల పైడ కావచ్చు మనందరం కూడా ఆ హనుమాన్ యొక్క దీక్ష తీసుకుందాం ఆ యొక్క స్ఫూర్తిని తీసుకుందాం ఈ హిందూ చైతన్య కోసం హిందూ సమాజం కోసం మనందరం కూడా ఒక్కొక్కరము ఒక హనుమంతుడు కావాలని చెప్పేసి మీ అందరినీ కూడా పోతా ఉన్నాను మిత్రులారా హనుమంతుడు ఎప్పుడయ్యారు రాముని యొక్క భజనలో ఉన్నప్పుడు రామస్మరణం చేసినప్పుడు హనుమంతుడుగా ఈ రోజు మనందరికీ కూడా చిరంజీవిగా ఉన్నాడు మరి అలాంటి రాముడికి మనం చూసాం ఈ దేశంలో ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ రోజు బాలరామునికి మనం అయోధ్యలో గుడి కట్టుకోవాల్సింది ఒక దుస్థితి వచ్చింది ఎందుకు ఒకసారి మనం ఆలోచించండి ఈ దేశం ఎవరిది ఈ దేశం మనది మన హిందువులది ఇక్కడ దేవతలు నిలయంగా ఉన్నటువంటి ఈ దేశంలో మన రామునిగా ఈ దేశంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి అందరం కూడా ఆలోచించాలి ఈ రోజు ప్రపంచం అంతా కూడా ఈ దేశాన్ని ఇచ్చినా చేయాలని చూస్తూ ఉంది కానీ మనం అందరం ఒక ధర్మ దీక్ష తీసుకొని రామ దీక్ష తీసుకొని ఈ యొక్క అనుబంధం మనందరం కూడా ఈ హిందూ ధర్మం కోసం మనందరం పాడుపడాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మరోసారి ఈ యొక్క యువకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ భరత్ పరిషత్ క్షేత్ర సేవ ప్రముఖ రమేష్ అన్న గారు ఇక్కడ వేదికపైన ప్రజలందరికీ నమస్కరిస్తూ ఆత్మీయ హిందుబంధు ద్వారా ఒకసారి ఆపరేషన్ సింధు కంటే ఆపరేషన్ మనందరి మనము ప్రపంచ దేశాల లోపల ఈరోజు ఎలిగెత్తి చాటే శక్తి మనకు వచ్చింది వల్ల ప్రపంచంలో ఉన్న వాళ్ళ వాళ్ళ మన గురించి ఆలోచిస్తున్నారు ఆపరేషన్ సింధు సీతామాత ఇక్కడ బొట్టు పెట్టుకున్న తర్వాత నెత్తిలో బొట్టు పెట్టి మమ్మడు బాగుండాలని పెట్టుకున్న బిడ్డ మాత హనుమంతుడు వెళ్ళేది డే మొత్తం శరీరం అంతా సింధు రాసుకొని వచ్చేవాడు అంటే మహిళకు మన యొక్క బొట్టు మన యొక్క బొట్టు ఏంటంటే మన అందం ఒకటి కనబడుతుంది సూర్యునించే అతిని లో కిరా నిరోధించే శక్తి ఈ బొట్టులో ఉంటుంది ఇది హిందూ చిన్నరం కాబట్టి ఒక బొట్టులో ఒక తొరుకోటు చెడిపేస్తే ఇవాళ అందరిని నాశనం మరిచి మన శక్తి ఎందుకు చూపించాం ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి వారి ఇవాళ భారతదేశం శక్తి గురించి వాళ్ళ మాట్లాడుతున్నారు ఎంత బ్రహ్మాండమైన శక్తి అండి మన సైనిక అంత బ్రహ్మాండమైన వ్యక్తి ఈరోజు మనం భారత్ మాతా జై అంటాం మనం భారత్ మాతా జై ఎందుకు అంటాం ఇవాళ బాధల్లో సైనికులు నిరంతరం కష్టపడుతూ దేశాన్ని రక్షించడంతో పని చేస్తుండ్రు వాళ్ళ సేవజ్ఞగా మనం ధాయ కొడుతున్నాం మంది కార్మికులు అనేక కార్మిక స్థలాల లోపల పని చేస్తూ మనకు పరిణామాలు అందిస్తుండ్రు వాళ్ళ యొక్క శ్రమకు మనం ఛాయి అంటాం రైతులు కష్టపడుతూ పంటలు పండిస్తూ మనకి ఇస్తున్నారు వాళ్ళ యొక్క శ్రమకు మనం ధాయ అంటాం ఈ దేశం ఉన్న ఒక వంద నలభై కోట్లై ప్రజలకు భారత్ ఎనభై నాలుగు సంవత్సరం ఈ దేశం లోపల రామ జానకి రథయాత్ర కొనసాగుతుంటే అక్కడ మూర్ఖుడు ములయం సింగ్ యాదవ్ అక్కడ మూర్ఖుడు నల్లు ప్రసాద్ యాదవ్ స్వామిజీలు రథయాత్ర తీస్తామంటే మాకు చాత కాదు మేము దద్దమ్మలం చేత కాదు కాబట్టి ఈ రథయాత్రకు మేము సహకరించమని చెప్పారు స్వామిజీలు అందరూ ఏం చేద్దామని అనేక మంది యువకులను తయారు చేశారు ఆ టీము రథయాత్రల వెనుక తిరిగి రథయాత్రలు విజయవంతం చేసుకొని తిరిగి వచ్చిందా బజరంగ్ దళ్ ఈ దేశం లోపల అనేక సమస్యలపైన పోరాడుతుంది బజరంగ్ దళ్ అనేక ఉద్యమాలు చేస్తుంది బజరంగ్ దళ్ దేశం కోసం ధర్మం కోసం సమాజం బాగుండలే ఆలోచన కోసం ఏ భద్రం పనిచేస్తుంది ఏడు వందల పన్నెండు సంవత్సరాల పైన చేసిన ఏడు వందల పన్నెండు సంవత్సరాల నుంచి ఈ దేశమైన బాబా రాజా రకరకాల వ్యక్తులు దాడి చేశారు ఏం చేశారు హిందూ మంది హిందూ మందిరా కూలగొట్టారు హిందూ మహిళలను చేపట్టారు హిందులను హింసించారు అనేక రకాల అహింసించి అనేక మందిని జీవితాలు దాశ పెంచే ఇస్లాం మతం స్థాపించారు ఇస్లాం మతనే వ్యాప్తి చెందించారు ఈ రోజు ఏం జరుగుతుంది మనకి ఈ రోజు ఏం జరుగుతుంది మందరాన్ని ఈ రోజు కూరుస్తున్నారు హిందూ హమ్మలపైన ఈ రోజు మన బంధంగా జరుగుతున్నాయి హిందులో మందర సమ్మర్ ఈ రోజు దోస్తున్నారు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది ఆ రోజు ఎవరు పరిపాలించారు ఈ దేశాన్ని రాష్ట్రాలను తుర్కోలు పరిపాలించారు ఈ రోజు ఎవరు పరిపాలిస్తున్నారు మన దేశాన్ని మన రాష్ట్రాలను హిందూ నాయకులు పరిపాలిస్తారు ఈ రోజు ఉద్యోగాలు ఎవరు చేస్తున్నారు హిందూ సంబంధించిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు మన ఆ రోజు ఏమి జరిగింది ఈ జరుగుతుంది ఎందుకు జరుగుతుంది ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చండి హిందువే హిందు వెకారకులు నా చిన్ని పొట్ట శ్రీరామ రక్ష నేను నా బెండం పిల్లలు బాగుంటే సరిపాయా నాకు అవసరం లేదు ఒక దుర్భుజితో దురాలోచితో స్వార్థం ఇలాంటి పరిస్థితి జరుగుతుంది మన పూర్వీకులందరూ హిందువులే కదా మన పూర్వీకులందరూ హిందువులే కదా మనం మన బెందుకి గురించి ఆలోచన భయం సాధగా అందుకే ఇలాంటి దుస్థితులు జరుగుతున్నాయి అందుకే ఇలాంటి దుస్థితులు మనకి మనం అందరం ఆలోచించాలి బజరంగల్ సేవ సురక్ష సంస్కరణ ఈ దేశంలో పనిచేస్తుంది సేవ సురక్ష సంస్కరణ ఈ దేశంలో పనిచేస్తుంది అనేక మంది ధర్మానికి దూరంగా ఉన్న వాళ్ళను మన కాపాడుతూ అనేక సేవ కార్యక్రమాలు చేస్తున్నది ఇప్పటి పరిస్థితి పరిస్థితుల దేశంలో అనర్థాలు వచ్చినప్పుడు బజరంగల్ పనిచేస్తుంది సంస్కారం కావాలి ఇవాళ జీవితం సంస్కారం కావాలి మనం ఆలోచించండి ఇవాళ ఎవడు మత్తు బాలిస ఏమన్నా ఏ మతం యువత ఇవాళ మత్తుకు బాలిస అవుతుంది మనం అందరం ఆలోచించాలి గంజా ఎవరు తీసుకుంటారు డ్రగ్స్ ఎవరు తీసుకుంటారు మద్యాన్ని నిచ్చే విడియాలు ఎవరు తాగుతున్నారు ఇవాళ అంటే ఇందు యువత వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే మన దేశ పరిస్థితి ఏమైపోతుంది ఎంతమంది శివ్యుడి వాళ్ళ ఆలోచన చెప్పండి ఎంతమంది ఆలోచనలు చెప్పండి వాళ్ళ ఒక యువకుడు నాశనం అయిపోతే మన కుటుంబంతో పైన మూడు సరికిన అంతా నాశనం అయిపోయే వచ్చే తరాలు ఎలా జన్మిస్తారండి ఏ విధంగా పుట్టారండి శాతగాని తద్దమ్మగా జన్మిస్తే మన యొక్క శక్తి ఎక్కడ బుద్ధుని చెప్పండి కాబట్టి మనం అందరం ఆలోచించాలా ఈ గచ్ ఈ గడ్డాయే ఈ మధ్యానికి దూరం ఉండే విధంగా జీవితాన్ని పెంచాలి అప్పుడు శక్తివంతమైన జీవిత మన దేశానికి ధర్మానికి మన కుటుంబానికి అవసరమైన జీవితం రాగలది అది మన చెప్పాలి మనకు కులం కావాలి నా కులం కావాలి నా పార్టీ కావాలి నాకు డబ్బులు కావాలి ఈ స్వార్థంతో ఎన్ని రోజులు జీవిస్తారండి ఎన్ని రోజులు

త్యాగా చేశారండి వాళ్ళు శిక్ష లావాళ్ళు వాళ్ళు డబ్బులు లేవా నా వచ్చే తరాలు బాగుండాలి వచ్చే తరాలు సుఖంగా నా దేశం బాగుండాలి నాకు తరాలుండాలి మనకు స్వాతంత్రం అందించి ఆ గొప్ప వాళ్ళ జీవితాలు మనం గుర్తు చేసుకోలేక మనం మనం వచ్చే తరాలకు ఏం చేస్తాం ఆలోచించాలి సేవ కావాలి సురక్ష కావాలి మన మందిరం పరిస్థితి మనం చెప్పండి మన మందిరాలకు హాస్టులు ఎవరు పంతొమ్మిది వందల డెబ్బై గోమత చట్టం ఉంది చట్టం ఉంది ఇవాళ అమలు చేయలేరు పట్టించుకున్న పరిస్థితిలో మన ప్రభుత్వాలు లేవు గోమాత నది రోడ్డు పని పోస్తున్నారు కళ్యాణ్ కిరణ్ పోస్తున్నాయి అక్కడ అధికారులకు తెలుసు ఇక్కడ రాజకీయ నాయకులు తెలుసు ప్రభుత్వ యజ్ఞాలు తెలుసు కానీ కళ్యాణ్ బిర్యానీ సెంటర్ ఎట్లా వస్తున్నాయండి ఏ విధంగా నడుస్తుందండి ఏ డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడండి మరి ఆ రోజు రోడ్డు పైన కళ్యాణ్ బిర్యానీ ఎట్లా వచ్చిందండి మన కళ్ళ కనబడుతుంది పట్టించుకోము మన కళ్ళను చూస్తాం వెళ్ళిపోతాం ఇది మన యొక్క పరిస్థితి ఇది యొక్క మన యొక్క పరిస్థితి విలువలు మనం ఏం చేసినా మనకు అర్థం కాని విలువలు ఇవాళ హిందూ అమ్మాయి పోయిన రెండు సంవత్సరాల లోపల లక్షల ఇరవై వేల మంది అమ్మాయిలు ఈ దేశంలో రకరకాల కేసుల పైన వెళ్ళిపోయారు ఎంత మంది బయటికి వచ్చారు తిరిగి రావచ్చు ఒక పర్సెంట్ తిరిగి రావచ్చు ఇంకా ఎవరికి తెలుసు ఇది ప్రభుత్వ యంత్రాంగం లెక్కలు గుగ్గుల ఖర్చు దొరికే లెక్క పిల్లడి అంటే హిందూ అమ్మాయి తీసుకుపోవాలి హిందూ అవ్వాలి సంపాలి కిడ్నీలు ఒక వ్యవస్థ జిహాదు వ్యవస్థ జిహాదు వ్యవస్థ ఇవాళ పనిచేస్తూ మన అమ్మాయిని తీసుకుపోతున్నారు ఇవాళ తెలంగాణ లోపల అన్ని సెంటర్ల మీరు బంగ్లాదేశ్ రోహింగ్యలు పాకిస్తాన్ సంబంధించిన వ్యక్తులు అనేక స్థలాల్లో ఉన్నారు ఓ నాడు పేరుతో వస్తున్నారు కంపెనీల కార్మికులు పనిచేస్తున్నారు అన్ని సెంటర్లో షాపులు పెట్టుకుంటున్నారు తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాలని ఇవ్వబడి కోరుతున్నాం వాళ్ళందరినీ అరణ్యమని చేయండి వాళ్ళ సన్లో పంపించండి రేపు రాష్ట్రంలో పని ఎలాంటి పరిశ్రమ జరగవచ్చు అనేక సమస్యలు రావచ్చు కబడ్డీ తెలంగాణ ప్రభుత్వం ఆలోచించడం కోరుతున్నాం అందరికీ జై శ్రీరామ్ మరోత్పద్దతి